Welcome back to our J H T V channel. ముందుగా ఎవరైతే మొదటగా ఎవరైతే మన ఛానల్ చూస్తున్నారో మన యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వాల్యుబుల్ వీడియోస్ కొన్ని అప్లోడ్ చేస్తూ ఉంటాము. ముఖ్యంగా ఈరోజు వీడియోలో భాగంగా మహిళలకు ఉపయోగపడేటువంటి అంశాన్ని తీసుకొచ్చి మీ ముందుకు వచ్చాము. చంద్రబాబు నాయుడు గారు మేనిఫెస్టోలో ప్రవేశపెట్టినటువంటి కొన్ని పథకాలకి మొదటి రోజే ప్రమాణ స్వీకారం రోజే ప్రమాణ స్వీకారం రోజే కొన్ని ఫైల్స్ మీద, ఇంపార్టెంట్ ఫైల్స్ మీద సంతకం చేయడం జరిగింది. అవి కాకుండా మిగతా కొన్ని పథకాలు ప్రతి ప్రతిష్టాత్మకమైనటువంటి పథకాలలో చూసుకున్నట్లయితే మహిళలకు మూడు సిలిండర్లు అనేటువంటిది మహిళలకు హండ్రెడ్ పర్సెంట్ ఉపయోగపడేటువంటిది ఈ యొక్క పథకము. మెయిన్గా ఈ పథకానికి మెయిన్గా హెచ్పి, ఇండియన్, భారత్ గ్యాస్లు మన యొక్క ఆంధ్రప్రదేశ్లో ఉపయోగిస్తున్నారు. వీటిలో మెయిన్గా పురుషులకి కనెక్షన్ ఉంటుంది, కొంత ఒక్కొక్క ఫ్యామిలీస్లో మహిళలకి సపరేట్గా కనెక్షన్ ఉంటుంది. ఈ పథకం వర్తించాలంటే తప్పనిసరిగా మహిళలకి ఎలిజిబిలిటీ ఉంటుంది. కాబట్టి మహిళలు మాత్రమే దీనికి అప్లై చేసుకున్నట్లయితే మీరు ఎలిజిబిలిటీలోకి వస్తారు. మెయిన్గా దీనికి దీనికి ఈ పథకానికి మీరు అర్హులు కావాలి అంటే కొన్ని కండిషన్స్ యాజ్ యూజువల్గా మనం తీసుకోవాలి. అంటే అవి తప్పనిసరిగా మనం ఇన్కమ్ సర్టిఫికేటు అడిగేటువంటి అవకాశాలు ఉన్నాయి. అంటే ఎవరైతే గ్రామీణ ప్రాంతంలో అయితే పదివేల కన్నా ఆదాయము మంత్లీ, అదేవిధంగా పట్టణ పట్టణంలో అయితే పన్నెండు వేల కన్నా ఆదాయము తక్కువ ఉన్నటువంటి వాళ్ళకి ఇచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి. అంటే ఈ కండిషన్ పెట్టలేదు, అందరికన్నారు. వాళ్ళు ఒకవేళ ఇన్కమ్ సర్టిఫికేట్ ప్రకారం తీసుకుంటే ఆ విధంగా మళ్ళీ అప్లికబుల్ చేసుకునేటువంటి అవకాశాలు ఉంటాయి. అవన్నీ కాకుండా ఫస్ట్ మెయిన్గా ఏంటంటే మనకు కావాల్సినటువంటిది ఎప్పుడైతే మనం గ్యాస్ కనెక్షన్ తీసుకుంటామో మన యొక్క ఆధార్ కార్డు ఇస్తాము, రేషన్ కార్డు ఇస్తాము, దాని తర్వాత బ్యాంక్ అకౌంట్ లింక్డ్ ఆధారు అవన్నీ ఇస్తామన్నమాట. ఇప్పుడు ప్రజెంట్ మనం ఈ పథకం తీసుకోవాలంటే మనం ముఖ్యంగా చేయవలసినటువంటి పని ఏంటంటే ఈకేవైసీ చేయించుకోవాలి. ఈకేవైసీ అంటే తంబు ఇంప్రెషన్ తీసుకుంటారు. తంబు అంటే వీళ్ళు తంబు తీసుకున్నట్లయితే ఆటోమేటిక్గా మన ఆల్ డీటెయిల్స్ వచ్చేస్తాయి. ఈ డీటెయిల్స్ ప్రకారము ఆటోమేటిక్గా యాక్టివేట్ అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. దీని ప్రకారము దాని తర్వాత మస్ట్ అండ్ షుడ్గా మీరు బ్యాంక్ అకౌంట్ ఇవ్వాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకంటే ఈ మూడు సిలిండర్లు అయిపోయిన తర్వాత మళ్ళీ మనం తీసుకున్నట్లయితే మిగతా వచ్చేటువంటి సిలిండర్లకు కూడా ఏదైతే సెంట్రల్ గవర్నమెంట్ వచ్చేటువంటి సబ్సిడీ ఉందో ఆ సబ్సిడీ మీరు డైరెక్ట్గా బ్యాంక్ అకౌంట్లో పడేటువంటి అవకాశాలు ఉంటాయి. అందువల్ల మీరు హెచ్పి కానీ భారత్ కానీ ఇండియన్ కానీ ఉన్నట్లయితే మీరు అక్కడికి వెళ్ళిన మీరు వెళ్ళేటప్పుడు తీసుకోవాల్సినటువంటి జిరాక్స్ ఏవైతే ఫై ఫారాలు ఉన్నాయో ఏంటంటే Aadhaar card, ration card, bank account, దాని తర్వాత మీకు అక్కడికి వెళ్ళిన ఇవన్నీ ఉన్నట్లయితే తప్పనిసరిగా మీకు అక్కడికి యాక్టివేషన్ అయిపోయింది. కొత్త వాళ్ళకైతేనేమో కొత్తగా ఎవరైతే ఒక ఓన్లీ పురుషులకు ఉన్నట్లయితే తప్పనిసరిగా మహిళలు కనెక్షన్ తీసుకోండి, అప్పుడు మీకు వచ్చింది అనమాట.
మీకు ఆటోమేటిక్గా బుక్ ఇస్తారు. ఆ బుక్ ప్లస్ వీటన్నిటిని మీరు ఈకేవైసీ అన్ని ఆటోమేటిక్గా అక్కడే అయిపోయింది కాబట్టి ర్యాండమ్గా అయ్యేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఇవి మనకు కావాల్సినటువంటి మెయిన్ డాక్యుమెంట్స్. మెయిన్ డాక్యుమెంట్స్ ఏంటంటే ఆధార్ కార్డు, రేషన్ కార్డు, దాని తర్వాత గ్యాస్ కనెక్షన్ ఉన్నటువంటి వాళ్ళ కనెక్షన్ బుక్కు, దాని తర్వాత అథెంటికేషన్ చేయించాలంటే ఈకేవైసీ చేపిస్తే సరిపోయింది. ఎవరైతే లేనటువంటి ఉంటారో వాళ్ళు తీసుకొని తీసు మీ బుక్ తీసుకున్నట్లయితే బుక్ జిరాక్స్ ఇవి తీసుకున్నట్లయితే మీకు వాళ్ళు యాక్టివేట్ చేయమంటే చేసేటువంటి అవకాశాలు ఉంటాయి. మూడు సిలిండర్లు ఫ్రీగా వచ్చింది. మూడు సిలిండర్ల కన్నా ఎక్కువ అన్నట్లయితే మీకు సబ్సిడీ అమౌంట్ కూడా మీ అకౌంట్లో పడేటువంటి అవకాశం ఉంది. ఈ వీడియో మీకు మంచిగా ఉపయోగపడిద్దని చేయడం జరిగింది. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకంటే మిగతా మా చాలామంది మహిళలకు ఉపయుక్తంగా ఉంటుంది కాబట్టి షేర్ చేసినట్లయితే మంచిదని నా అభిప్రాయం. Thank you, thank you and all.